నవరాత్రులకు తోడు విజయవాడ ఉత్సవం కూడా కలిసి వచ్చింది. ఇంకేముంది, విజయవాడ వెలిగిపోతోంది. ఇక విజయవాడలో కన్నుల పండుగగా దసరా ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇవాళ బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారి దర్శనం ప్రారంభమైంది. ఈ ఏడాది 11 రోజులు 11 అలంకారాల్లో దుర్గమ్మ దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా ఉత్సవాలకు 20 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. మూలా నక్షత్రం రోజు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు ముఖ్యమంత్రి. దసరా ఉత్సవాలు అయ్యే వరకు కూడా అంతరాలయ దర్శనాలను రద్దు చేశారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై నేటి నుంచి దేవి శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. 11 రోజుల పాటు 11 అలంకారాల్లో దుర్గమ్మ దర్శనం ఇవ్వనున్నారు. ఇక ఇవాళ మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. 8 గంటల నుంచి ప్రారంభమైన దర్శనాలు 11 గంటల వరకు కూడా కొనసాగనున్నాయి. ఈ ఏడాది తిథిలో హెచ్చుతగ్గుల కారణంగా 11 అలంకారాలు వేశారు. మొదటిసారి అంటే దాదాపు 10 ఏళ్ల తర్వాత మళ్ళీ మొదటిసారి కాత్యాయని అలంకారంలో కూడా ఈ ఏడాది అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. మనం చూస్తే కనుక ఇప్పటికే ఒక పక్క భవానీలు ఎవరైతే ఈ 11 రోజుల పాటు కూడా అమ్మవారి దీక్ష తీసుకుంటారో వారితో పాటు దుర్గమ్మను దర్శించుకునేందుకు వచ్చేటటువంటి భక్తుల సంఖ్య కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే మొదటి రోజు కావడంతో భక్తుల సంఖ్య కాస్త తక్కువగా ఉన్న ఈ దసరా నవరాత్రులు అయిపోయేలోపు దాదాపు 20 లక్షల మంది భక్తులు దుర్గమ్మను దర్శించుకుంటారని కూడా అంచనా వేస్తూ ఉన్నారు. దాదాపు ఇంకా దర్శనాలు అయితే ప్రారంభం కాలేదు. 8 గంటల నుంచి ప్రారంభం అవనున్నాయి కాబట్టి క్యూ లైన్స్ లో కొంతమంది భక్తులను వేచి ఉంచారు. అయితే మరోపక్క మనం చూసుకుంటే గనక ఈ 11 రోజులకు సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. గతం కంటే భిన్నంగా ఈ ఏడాది ఒకవైపు ఉత్సవ ఏర్పాట్లతో పాటు ఇంద్రకీలాద్రి పైన కూడా భక్తులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అంతరాలయ దర్శనాలు నిలిపేశారు. ముఖ్యంగా VIP protocol దర్శనాలతో ప్రతి ఏడాది కూడా భక్తులకు ఇబ్బంది అవుతున్న నేపథ్యంలో ఈసారి అలాంటి ఇబ్బంది ఏమీ జరగకుండా ఖచ్చితమైన స్లాట్ బుక్ చేసుకుని ఆ సమయాల్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వృద్ధులకు సంబంధించి కానీ VIP protocol దర్శనాలకు సంబంధించి కానీ క్లియర్ కట్ స్లాట్స్ ఇవ్వడం జరిగింది. ఆ స్లాట్స్ ప్రకారమే దర్శనాలు చేసుకోవాలని కూడా చెప్పారు అధికారులు. దీనికి సంబంధించి మరోపక్క పోలీసులు అండ్ అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్తో అన్ని శాఖల సమన్వయంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ కేవలం 300 100 టికెట్లతో మాత్రమే దర్శనాలు అండ్ అలాగే ఉచిత దర్శనాలు ఇచ్చారు. 500 టికెట్లు కూడా రద్దు చేశారు కాబట్టి భక్తులు, సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్నామని కూడా చెప్తున్నారు అధికారులు. కెమెరామెన్ అశోక్తో క్రాంతి, TV9 Indrakeeladri నుంచి.